అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ అయి ప్రాణాల మీద తెచ్చుకోకు. Stay out of this.
Oh God.
దేశంలోనే అతిపెద్ద హవాలా నెట్వర్క్ నిర్వహించే ఒక వ్యక్తి సేఫ్ హౌస్ నుండి 2000 కోట్ల దొంగతనం జరిగింది. ఆ డబ్బుని ట్రాక్ చేసే క్రమంలోనే ఈ హత్యలన్నీ జరుగుతున్నాయని అండర్ వరల్డ్ ఒక రూమర్. ఎవడిస్తున్నా వీళ్ళకి ఇన్ఫర్మేషన్? అసలు ఆ డబ్బు ఎవరిది? ఒకవేళ నిజంగానే దొంగిలించబడితే ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడుంది అన్న విషయాన్ని పోలీసులు, ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆరా తీయాలంట.
ఇదంతా ఎవడ్రా రాసింది?
రాసింది అమ్మాయన్న, పేరు శశిరేఖ.